చాలా తీవ్రంగా మాట్లాడి ఇప్పుడే ఇక్కడే చంపేస్తానని చెప్తున్నాడు. నేను చెప్పాను, నేను ఒకవేళ ఇప్పుడే చనిపోయినా నాకు ఇబ్బంది లేదు, ఎందుకొరకంటే దేవుని తెలుసుకున్నాను, దేవుని నమ్ముకున్నాను. కానీ నా జీవితంలో నీ సేవ చేస్తాను, ఎంతో మాత్రం కూడా అంగీకరించాలని చెప్పి నిజంగా దేవుని పిల్లలైన మనం మన మాటల్లో, మన చూపుల్లో, మన ప్రవర్తనలో, మన జీవితంలో శోధనలో అయ్యో పడిపోయానని చెప్పి అనుకుంటున్నామా, జారిపోయాను అని అనుకుంటున్నామా, ఓడిపోయాను అని అనుకుంటున్నామా, ఎందులో పడిపోయాను నేను తృప్తి పడుతున్నామా? నిజంగా ఈ భాగం చూస్తే నేను మీ సేవకుడు, నిజముగా సేవకుడు మీ సేవకుడు అనే మాట మనం చూస్తాం. దేవుని నమ్ముకున్నాం మనం. రాత్రి దేవాన్ని నేను నమ్ముకున్నాను, నేను నిన్ను నిన్ను సేవిస్తూ ఉన్నాను, నేను నీ యొక్క సేవకులను, నిజముగా నేను నీ సేవకుడు నేను చెప్పగలిగిన వారంగా ఉన్నాను. మరొక మాట ఈ భాగంలో రాయబడింది, మీ సేవకులను మీ సేవకురాలి కుమారుడునై ఉన్నా. ఇక్కడ మీ సేవకుడుని మాత్రమే కాకుండా సేవకురాలి కుమారుడు, మీ సేవకుని కుమారుడు అనే మాటలు వాడబడలేదు, కానీ మీ సేవకురాలి కుమారుడు. నిజంగా ఒక విధంగా ఇప్పుడు దాకా దేవుని వాక్యంలో మనం ధ్యానం చేశాం. ఒక విధంగా తండ్రి కంటే తల్లి పిల్లల విషయంలో ఎంతో సన్నిహితంగా ఉంటుంది. ఈ భాగంలో కూడా ఈ భక్తుడు కదా మీ సేవకురాలి కుమారుడు అనగా ఆయన తల్లి జీవితంలో కూడా కదా దేవుని నమ్ముకుని దేవుని సేవించినటువంటి సేవకురాలుగా జీవించి. విధంగా ఈనాడు దేవుని నమ్ముకున్నటువంటి మనం దేవుని సేవించే దేవుని సేవకులుగా సేవకురాలుగా ఉంటున్నాము. మన యొక్క పిల్లలను దేవుని యొక్క మార్గాలలో వారిని నడిపించి వారు దేవుని నమ్ముకొని వారు దేవుని సేవించే బిడ్డలుగా మనం చేస్తున్నామా? రాత్రి మనం ఒకరి జ్ఞాపకం చేసుకోవాల్సిన వారంగా ఉన్నాం. గత సంవత్సరంలో కూడా సాతానుడు నా దగ్గరకు వచ్చి శోధించినాడు. ఆ యొక్క శోధనలో నా నీడ మాత్రమే నీ మీద పడనివ్వు, అనేకులు వచ్చి నిన్ను ఆరాధించేటట్లు చేస్తానని చెప్పి మాట్లాడి, కానీ ఆ శోధనలో ఎక్కువ సమయం తీసుకోలేదు. ఆరాధింప తగినవలసినటువంటి వాడు ఒక్కడే దేవుడు, ఆయన్ని నేను ఆరాధన చేయాలి అని చెప్పినప్పుడు మరి వాడు వెళ్ళిపోయిన వాడు ఉన్నాడు.
కానీ గత రెండు దినాలుగా చాలా దీర్ఘమైనటువంటి పోరాటం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా వాడు ఓడిపోయి మరి వెళ్ళిపోయినటువంటి వాడు వాడు దేవుని పిల్లలమైన మన జీవితాల్లో నేను దేవా నీ సేవకుడు, నిజముగా నీ సేవకుడు చెప్పి వారంగా ఉండడం అనేది అవసరం. దేవుని నమ్ముకున్న మనం నిజముగా దేవుని ప్రేమించే వారంగా ఉండాలి, నిజముగా దేవుని వెంబడించే వారంగా ఉండాలి, నిజముగా దేవుని మాటలు గైకొనేటువంటి వారంగా ఉండాలి. నిజముగా మన జీవితాల్లో మరణములో కూడా దేవుని మనం కనపరిచే వారుగా ఉండాలి. తర్వాత నా సొంత అనుభవం దాదాపు రెండు సంవత్సరాల క్రితం, ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాల ఏడు దినాలు అయిపోయింది. ఉదయం రాత్రి మేము ఉపవాస ప్రార్థనలు ఉంటున్న సమయంలో దాదాపు పదకొండున్నర నుంచి ఆ తర్వాత సమయంలో యేసుక్రీస్తు ప్రభువుని నేను దర్శనంలో చూశాను. దాదాపు పదిహేను నిమిషాలు నేను ఆయన చూడగలిగినటువంటి వాడిగా మేము ఆ యొక్క దర్శనంలో ప్రభు నా ప్రక్కలో నిలబడినాడు. కొంత సమయం ఆయన అక్కడ నిలబడి తర్వాత ఆయన నెమ్మదిగా నెమ్మదిగా నేను ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాను ఆ యొక్క స్త్రీ దగ్గరికి వెళ్ళి ఆమెను పట్టుకుని పైకి లేపినాడు. ఆ యొక్క దర్శనంలో ఆమె చనిపోయింది, వేలాడుతూ ఉంది. కానీ ప్రభు ఆమెను చక్కగా నిలబెట్టి బ్రతికించినాడు. తర్వాత ఆమెతో స్పష్టముగా ఆయన వాగ్దానాలు నిజముగా దేవుని నమ్ముకున్నటువంటి మనం మరి నిజంగా ఆయన దేవుడై గ్రహించినటువంటి వారుగా ఉన్నాము. ఆయన మన ప్రార్థన వినేవాడు అని చెప్పి ఎరిగిన వారుగా ఉన్నాము. మనం ఆయన ప్రేమిస్తా ఉన్నటువంటి వారంగా ఉన్నామా? నిజముగా ఆయనతో ఉన్నటువంటి సహవాసాన్ని కలిగిన వారుగా ఉన్నాము. మన జీవితాల్లో నిజముగా అనుభవం చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఒకవేళ దర్శనంలో చూడలేనటువంటి అనుభవం అనుభవం ఒకవేళ లేకపోయినప్పటికీ దేవుని నమ్ముకున్నటువంటి మనం ఆయన రక్తంలో కడగబడడం, నిర్మలముగా జీవించడం చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రకటన గ్రంథంలో గమనించినప్పుడు, దేవుని యొక్క వాక్యంలో గమనించినప్పుడు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కునేటువంటి వారు ధన్యులైనటువంటి మాట రాయబడింది. ప్రభువును నమ్ముకున్న తర్వాత కూడా మన జీవితాల్లో మురికి, డాగు, మలినాన్ని యేసు ప్రభు యొక్క రక్తములో మనము ఉతుక్కొని మనం వాటిని తెలుపుగా చేసుకున్నటువంటి వారంగా ఉండాలి.
మరి ఒక భాగంలో ఏం రాయబడిందంటే, తమ వస్త్రములు అపవిత్రపరచుకుని వారు కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు అని రాయబడింది. నిజముగా మాట చదివినప్పుడు నాకు చాలా భయం. నా జీవితంలో ప్రభువుని నమ్ముకున్న తర్వాత నా జీవితంలో ఎన్నో పర్యాలు జారిపోయినాను, ఎన్నో పర్యాలు పడిపోయాను. కానీ ప్రభు కృపను బట్టి ఆయన నా ప్రవర్తనను స్థిరపరిచి తన యొక్క సేవకునిగా నన్ను బలపరిచి నడిపిస్తా ఉన్నాడు. నా జీవితంలో నా వస్త్రములు ఉతుక్కున్నటువంటి అనుభవాన్ని కలిగిన వాడుగా, నా పాపములు ప్రభుత్వంలో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినటువంటి వాడిగా ఉన్నాను. కానీ ప్రాచీన గ్రంథంలో మాట చదివినప్పుడు తమ వస్త్రములు అపవిత్రపరుచుకున్నటువంటి వారు, వారి ప్రభు నమ్ముకోక మునుపు వారు ఎంతో భయంకరులే, కానీ ప్రభును నమ్ముకున్న తర్వాత ఎంతో భయభక్తులతోటి ఎంతో భద్రముగా వారు ప్రభులో జీవించినటువంటి వారుగా ఉన్నారు. ఈ రాత్రి నీ జీవితంలో ప్రభు ఎదుట భయభక్తులు కలిగి జీవిస్తా ఉన్నావా? లేకపోయినట్లయితే మలినమైనటువంటి స్థితిలోనే ఉంటున్నావా? దేవుని వాక్యంలో పాత నిబంధనలో రాయబడింది, మలిన వస్త్రాలు ధరించుకున్నటువంటి ఒక దేవుని బిడ్డ ప్రక్కన కుడి ప్రక్కన అపవాది నిలిచి ఉన్నాడని మాట రాయబడింది. మలిన వస్త్రం నీ జీవితంలో పాపంలో నిలిచి ఉన్నట్లయితే, మీరు ఇంకా చెడులోనే జీవిస్తా ఉన్నట్లయితే, మీ ప్రవర్తన ఇంకా స్థిరపడకుండా ఉన్నట్లయితే, మీరు ఇంకా జారిపోయినటువంటి స్థితిలో ఉన్నట్లయితే, మీరు ఇంకా ఓడిపోయినటువంటి స్థితిలో ఉన్నట్లయితే, మలిన వస్త్రాలే కలిగినటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నట్లయితే మర్చిపోవద్దు. దేవుని వాక్యం రాయబడింది, సాతానాన్ని కుడిపడిన ఈ రాత్రి నీ జీవితంలో నీ స్థితి ఏ రీతిగా ఉంది? యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగి. చాలా కాలం చాలా భయభక్తులతో జీవించాను, ఇంకేముంది, వయసు పెద్దదైపోయింది, గుడికి వెళ్ళే అవసరం లేదు, లేక ఇంకా దేవుని పిల్లలతో సహవాసం అవసరం లేదు, లేకపోతే ప్రార్థన అవసరం లేదు, ఇంకేమి చూపు కూడా సరిగా కనబడుతూ బైబిల్ చదివేటువంటి పని కూడా లేదు. కానీ జాగ్రత్త, మరణము విషయంలో కూడా మనము ప్రభువును కనపరిచేవారు. నీ జీవితంలో నీ మరణము కూడా ప్రభు దృష్టికి విలువైనది అని గుర్తించేవారుగా ఉండాలి.
మీ చావు మూలంగా కూడా ప్రభు నేను ఘనపరచబడాలని ఆశించేవారు. ఒకవేళ నీ జీవితంలో సాధ్యతలో ఉన్నటువంటి వారి ప్రభువుని నమ్ముకున్న తర్వాత భయభక్తులతో ప్రభు కృపలో జీవిస్తున్నట్లయితే దేవుని స్తోత్రాలు. పడిపోకుండా జాగ్రత్త పడి ప్రభువులో కొనసాగాలి. లేకపోయినట్లయితే ఈ రాత్రైనా ప్రతి చిన్న పాపాన్ని పట్టుకుని పెట్టుకుని ప్రభు రక్తంలో కడుగుబడి ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉంది. కొన్నిసార్లు సేవకులైనటువంటి వారి మా అనుభవంలో కూడా ఎందరికో ప్రకటించిన తర్వాత నేనే పడిపోతామని జాగ్రత్త లేకపోయినట్లయితే తప్పకుండా పడిపోతాం. పౌలు జీవితంలో కూడా అనేకులు ప్రకటించిన తర్వాత నేనే తప్పిపోదునేమో అని నన్ను నేను నల్లగొట్టుకొనుచూ ఉన్నా. దేవుని నమ్ముకున్నటువంటి వారు తమను తాము భద్రపరుచుకుంటారు కనుక దుష్టుడు వారిని ముట్టడు. ఈ రాత్రి మన జీవితాల్లో చక్కగా ఉన్నామని తలంచిన పడిపోకుండా జాగ్రత్త పడే వారిగా ఉండాలి. అనేకులు ప్రకటిస్తూ ఉన్నామని చెప్పి అనుకున్నారు, తప్పిపోతామేమో అని భయంతో మన జీవితాన్ని చక్కపరుచుకున్నటువంటి వారుగా ఉండాలి. ఒకవేళ పాపంలో నిలిచి ఉన్నట్లయితే ఈ రాత్రే ప్రభు సన్నిధిలో ఆయన రక్తంలో మన వస్త్రాలు ఉతుక్కోవాల్సిన వారుగా ఉండాలి. ఒకవేళ ప్రభు కృపను బట్టి రక్షించబడినటువంటి అనుభవం కలిగి ఏ ముడత, ఏ మచ్చ, ఏ దాగు లేకుండా ఉన్నట్లయితే మీ జీవితంలో మీరు భద్రం చేసుకుని ప్రభు కొరకు ముందుకు సాగాలని తనలో జ్ఞాపకం చేసుకుంటారు. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైనది. నేను నీ సేవకుడను, నేను నిజముగా నీ యొక్క సేవకుడను, నేను నీ సేవకుడను, నీ సేవకురాలి యొక్క కుమారుడు. రాత్రి నిజముగా ప్రభువుని నమ్ముకున్నటువంటి మన జీవితం నిజముగా అనే మాట మనం చెప్పగలమా? లేక ఇంకా అనేక రకాలైనటువంటి వారికి బానిసలైపోయి అదే సమయంలో దేవుని సేవించాలనుకుంటున్నాం. ఈ రాత్రి తీర్మానం చేసుకో, ప్రభువా, నీ యొక్క భక్తుల మరణము నీ దృష్టికి విలువ కలిగింది, మరణము వరకు కూడా నమ్మకంగా ఉండడానికి సహాయం చేయి. నేను నీ సేవకుడను, నిజముగా నేను నీ సేవకుడని ఈ రాత్రి నేను చెప్పగలుగుతూ సహాయం.
నీ సేవకుడు నీ సేవకురాలి యొక్క కుమారుడు అని చెప్పబడింది. ఎందుకొరకు సేవకురాలు అనే మాట మాత్రం వాడబడింది? మనం గమనించినప్పుడు ఒక విధంగా తండ్రుల కంటే తల్లులైనటువంటి వారు పిల్లలకు ఎంతో దగ్గరగా ఉంటారు. వారిని దేవుని యొక్క మార్గంలో చక్కగా నడిపించడం అవసరం. ఒకవేళ సేవకురాలుగా ఉన్నట్లయితే మన యొక్క పిల్లలు ఆ రీతిగా ప్రభువుకు మహిమకరంగా మనం నడిపించవలసిన వారిని కలిగి దేవుడి వాక్యాన్ని దీవించింది.
దేవుని సేవకులు డిఐ పాల్ గారు, దగ్గోలు ఐజక్ అబ్రహం గారు, రూతమ్మ గారులకు అల్లూరులో జన్మించి చిన్న వయసులోనే మంచి స్టూడెంట్గా పేరు పొంది విద్యాభ్యాసం చేస్తున్నప్పుడే రెజ్లింగ్లో మంచి ప్రవీణుడిగా పేరు పొంది తల్లిగారి అనారోగ్య పరిస్థితుల వల్ల విద్యను నిలిపివేసి బాంబే బ్రాడ్వే టైలరింగ్ నేర్చుకుని పెద్దన్న మెతుసెల గారు హిందుస్థాన్ బైబిల్ ఇన్స్టిట్యూట్లో బీటీహెచ్ చదువుతూ ఉండగా వారికి నెల నెల పాకెట్ మనీ పంపిస్తూ, నేను కూడా దూరంగా చదువుకున్నప్పుడు నెల నెల పాకెట్ మనీ పంపిస్తూ, నా తర్వాత ఇద్దరు చెల్లెళ్లను చదివిస్తూ, వృద్ధాప్యంలో దేవుని సేవలో బయటకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న తల్లిదండ్రులకు కూడా సహాయ సహకారాలు అందిస్తూ చిన్న వయసులోనే దేవుని చేత శబ్దము ద్వారా సేవకు పిలువబడి తన చిన్న టైలరింగ్లోనే సిప్పోరో గారి సాటి అయిన సహాయాన్ని పొందుకుంటూ ఐదు మంది పిల్లలకు జన్మనిచ్చి దేవునిలో వారిని నడిపించి దేవుని సేవను కృష్ణపట్నం, ముత్తుకూరు, డమ్మాయిపాలెం, పంటపాలెం చుట్టుపక్కల అనేక ప్రాంతాలను సైకిళ్ళలో నడిచి సువార్త సేవ చేసి అనేక సంఘాలను ఏర్పాటు చేసి డెబ్బై ఐదు చర్చి నిర్మాణాలు హిందుస్థాన్ బైబిల్ ఇన్స్టిట్యూట్ వారి సౌజన్యంతో వారు కట్టించి వారి దగ్గర ఏ పైసా కూడా తీసుకోకుండా నిస్వార్థంగా ఉచితంగా సేవను చేసి చివరికి ఆ టైలరింగ్ కూడా విడిచిపెట్టి ఆ కష్టంలోనే దేవుని సేవ ద్వారానే వారు పోషించబడుచు అనేకమైనటువంటి మంచి కార్యాలు చేస్తూ అనేక పాస్టర్స్కు ట్రైనింగ్ ఇచ్చి దేవుని సేవలో కొనసాగినటువంటి వారుగా ఉంటూ కొన్నిసార్లు కొంతమంది వ్యతిరేకులు వారి ఇంటిని ఒకసారి కాల్చివేసినప్పటికీ ఆ సమయంలో ఎవరో బయట నుంచి చూచి అర్ధరాత్రిలో ఇల్లు తగలబడుతుంటే ఇంటికి వచ్చి పిలిచినప్పుడు వారు బయటకు వచ్చి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు. ఇంట్లో ఉన్న సమస్తము కాలిపోయింది. వారు ఇల్లు కాలిపోయినందుకు బాధపడలేదు, కానీ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి బుక్స్ కూడా కాలిపోయాయి అని వట్టి చేతులతో బయటకు వచ్చి నిరుత్సాహపడకుండా సేవలో అలాగనే కొనసాగినటువంటి గొప్ప దైవ సేవకులుగా ఉంటూ కొన్నిసార్లు సర్పకాటు నుంచి విడిపించబడి, క్రూర మృగాల నుంచి తప్పించబడి, ఒక సమయంలో ప్రత్యక్షంగా అపవాది చేత శోధించబడి దేవుని బలముతోటి ఎదిరించి యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రత్యక్షత కలిగిన వాడుగా ఉంటూ, నేరుగా చూచిన వాడుగా ఉంటూ ఆ సేవలో బలపరచబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యము కలిగినటువంటి సేవకుడిగా ఉంటున్నాడు. ఆయన సేవలో ఉంటూనే ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో కూడా అనేక మీటింగ్స్ ద్వారా దేవుని సేవను అందించి, మీటింగ్స్లో ఉన్నప్పుడే అనారోగ్యానికి గురయ్యి హాస్పిటల్కి వెళ్లకుండా ఏ మందులు తీసుకోకుండా విశ్వాసం ద్వారా వారు జీవించే అలవ అలవాటు కలిగిన వారు కనుక అలాగుననే దేవుని సేవలో కొనసాగారు. చివరికి సేవలో ఉంటూనే ప్రభు పిలుపు అందుకొని ప్రభు దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు వారి పిల్లలు సేవలో కొనసాగిస్తూ అనేక ప్రాంతాల్లో వారు కూడా ఆ రీతిగా వాడబడుతున్నారని చెప్పడానికి సంతోషిస్తున్నాం. వారి గురించి ఈ కొద్ది మాటలు చెప్పడానికి ప్రభు సహాయం చేశారు. ఆ పాత రికార్డింగ్ వల్ల మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి. ఈ చిన్న మాటలు ఇంతవరకు మీరు ఆలకించినందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసు ప్రభుకి వందనస్తునిగా ఉంటూ మీ అందరికీ వందనాలు తెలియచేసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.